Hello friends, mana yaswanth channel welcome. ఈరోజు మీకు ఒక హెల్దీ రెసిపీ చేసి చూపిస్తున్నాను. అది చాలామందికి తెలుసు, మీరు చా ఈ మధ్య చాలామంది తినడం మానేశారు. పూర్వం దీన్ని మనం తోప అనేవాళ్ళం, రాగి సంగటి అనమాట. మీకు చూపిస్తాను. ఇగోండి, మనం తీసుకుందాం, ఒక పావు కేజీ తీసుకుందాం, ముగ్గురికి సర్వ్ చేసుకోవచ్చు మనం. దీని కాంబినేషన్ ఏంటంటే మనం ఈరోజు చేస్తుంది చికెన్ గ్రేవీ కర్రీతో ఇది తింటున్నమాట. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను ప్రొసీజరు. కొత్త వాళ్ళు చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రొసీజర్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం ముందుగా మనం దీన్ని దీంట్లో వాటర్ వేసుకుని కలుపుకొని పక్కన ఉంచుకుందాం. చూడండి, ఇదిగోండి వాటర్ వేస్తున్నాను, కలుపుకొని పక్కన ఉంచుకుందాం. దీన్ని ఫస్ట్ బాగా కలుపుకోవాలి. చూడండి, చాలా బాగుంటుంది, చాలా హెల్త్ మా హెల్త్కి చాలా మంచిది. మిత్రం ఇదిగోండి, ఇలాగ వాటర్ వేసుకుని చూసారు బాగా కలుపుకున్నాం. ఇలా కలుపుకొని ఉంచుకోవాలి పక్కన. మిత్రమే మనం తగినంత వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ హీట్ ఎక్కుతుంది. ఇదిగోండి, తక్కువ కావాలంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ బాగా హీట్ ఎక్కింది కదా, హీట్ ఎక్కిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, పక్కన తీసుకుని ఉంచుకున్నాం, దీన్ని యాడ్ చేసేయాలి. చూడండి, బాగా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేరేగా మనం పొడిగా తీసుకుని పిండి ఉంచుకోవాలి. అలా తిప్పుతూ ఇది యాడ్ చేస్తూ ఉండాలి. చూడండి, లేకపోతే మనకి కొద్ది కొద్ది కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే అలా కలుపుకుంటూ ఉంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. ఇది రాగి సంగటి చాలా హెల్త్కి మంచిది. దీని కాంబినేషన్ మనకి నాటుకోడి పులుసు బాగుంటుంది, చికెన్ కర్రీ బాగుంటుంది మనకి బాయిలర్ది. ఈరోజు మా కాంబినేషన్ ఇది. అది చూసారా, మీకు కనిపిస్తుందా? మనకి లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. అలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండాలి మనం. మనం ఉట్టిగా కూడా తినచ్చు దీన్ని. రాగి సంగటి చేసుకున్నప్పుడు దీంట్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ చాలా గట్టిగా బలం కూడా మనకి. ఈ మధ్య మరి ఎంతమంది తింటున్నారో నాకైతే తెలియదు, కానీ చాలామంది అంబలు తాగుతారు, సోడిపిండి అట్టు తింటారు. చాలా బాగుంటుంది రెసిపీ, నాకే చాలా ఇష్టం ఇది. ఈ పిండి మనం ఎంత యాడ్ చేసుకోవాలంటే
మనం పావు కేజీ తీసుకున్నాం, ఇద్దరికి సర్వ్ చేసినట్టు. ఓ నూట యాభై గ్రాములు నీటిలో కలిపి ఉంచండి, వంద గ్రాములు పక్కన ఉంచండి. అది నీటిలో వేసిన తర్వాత కొద్ది కొద్దిగా తిప్పుతున్నాం కదా, అప్పుడు యాడ్ చేయాలి ఆ మిగతా వంద గ్రాములు కూడా.
చూసారా, మీకు కనిపిస్తుందా? చూడండి, ఉండలు కట్టకుండా మనం అలా తిప్పుతూ ఉండాలన్నమాట.
రా రాగి సంగటి ఈ రెసిపీ పేరు. నేనైతే దీన్ని తోపాని కూడా అంటూ ఉంటాను. చాలా బాగుంటుంది. మనం దీని కర్రీ కూడా ఏం అవసరం లేదు యాక్చువల్గా. మనకి దీంట్లో నెయ్యి వేసుకొని తిని బెల్లం పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుందాం, నాకు ఇష్టం నెయ్యి యాడ్ చేస్తే. మనం బాగా కలుపుకోవాలి. చూడు నెయ్యి వేస్తే చూసారా ఎంత బాగుంది అసలు. ఇంకా అంటే ఎలా ఉంటుందంటే అందులోని కొద్దిగా నెయ్యి చేయడం వల్ల ఫ్లేవర్ వస్తుంది అనమాట, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసారు లేదు, ట్రై చేయండి. నువ్వులు వేసుకుని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. రెడీ అయిపోయినట్టే ఇది. దీంతో చికెన్ తింటే సూపర్గా ఉంటుంది. మీకు చూపిస్తాను ఇప్పుడు రెండు కలిపి తిన్నప్పుడు ఏ విధంగా ఉందో. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే మిత్రమా. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. రెగ్యులర్గా తినడం కూడా అలవాటు చేసుకోండి. ఫస్ట్లో కొద్దిగా కష్టంగా ఉంటుంది. నేను మానేశాను చిన్నప్పుడు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాను నేను. ఇది మీకు చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఫైనల్ అవుట్పుట్ చూసారా? నేను సర్వ్ చేసి చూపిస్తున్నాను. దీని కాంబినేషన్ మనం చికెన్తో తింటే అదిరిపోద్ది అలా సూపర్. ఇదిగోండి చికెను, నేను చికెన్ కర్రీ కూడా చేసుకున్నాను. నాటుకోడి చికెన్ కర్రీ సూపర్ అసలు. మీరు ట్రై చేస్తారనుకున్నాను. చాలా ఈజీ, హెల్త్కి అయితే చాలా మంచిదండి రెసిపీ. మీరు చాలామంది ఈ మధ్య తినడం మానేశారు, ట్రై చేయండి ఖచ్చితంగా. మీరు ఈ వీడియో చూసి ఒకసారి లైక్ చేసి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నువ్వుల నూనెతో చేసుకుని తింటే అదిరిపోద్దండి. నేను నెయ్యి వేసుకున్నాను, నాకు నెయ్యి ఇష్టం. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. తినండి, హెల్త్కి అయితే చాలా మంచిది, చాలా బలమైన ఫుడ్ కూడా ఇది. మనకి ఇప్పుడు చాలామంది తినడం మానేశారు, అందుకే ఒకసారి మీకు పరిచయం చేద్దాం మళ్ళీ అని చెప్పి ఈ వీడియో చేసి చూపించాను మీకు. మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇలాగే మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను మిత్రమా. బాయ్.